తర్వాత ఇక కదిలిస్తే కన్నీలే, టెర్రరిస్టు దాడిలో నెల కొరిగిన నేవీ ఆఫీసర్ వినయ్ నర్వాన్ భౌతిక కాయం వద్ద వినిపిస్తున్న ఆయన భార్య. వీరికి నెల పదహారునే వివాహం వివాహం జరిగింది. ఇక కాశ్మీర్లో ఉగ్రతూటాలకు బలైన అమాయకులు, ఇక ఆత్మీయాలను కోల్పోయి పుట్టేడు ఆ సుఖంతో కుటుంబాలు. ఇక వారి కిందటే వారం కిందటే పెళ్లి, హనీమూన్ కు వెళ్లి విషాదం. యువత కళ్ల ముందే నేవీ ఆఫీసర్ కాల్చి చంపిన టెర్రరిస్టులు. ఇక భర్త చావును తట్టుకోలేక తనను చంపేయాలన్న ఓ మహిళ. ఇక ఎవరిని కనిపించిన కన్నీలే, కదిలించిన కన్నీలే. ఇక వారం కిందటే పెళ్లి, ఇండియా నేవీ రెండు నెలల కిందట లెఫ్టినెంట్ గా విధుల్లో చేరిన హర్యానాకు చెందిన ఇరవై ఆరు ఏళ్ల వినయ్ నర్వాన్ కు వారం రోజుల క్రితమే పెళ్లైంది. ఇక ఈ నెల పదహారున పెళ్లి జరిగింది. భార్య హిమాన్షు తీసుకొని హనీమూన్ కోసం బైసరన్ కు వచ్చాడు. కానీ ఆ నూరేండ్ల జీవితాన్ని పంచుకోవాలని చేయ చేయి పట్టుకొని నడిపించుకొని వచ్చిన భర్తను కళ్ల ముందే టెర్రరిస్టులు బలి తీసుకోవడంతో ఆమెను ఆమెకు తీరని వ్యాధ మిగిలింది. ఇక కొత్త దంపతులు ఇద్దరు సంతోషంగా భోజనం చేస్తున్న సమయంలో వచ్చిన ఉగ్ర ముఖాలు వినయ్ తలాపై గురిపెట్టి కాల్చి చంపారు. ఇక వెడ్డింగ్ యూనివర్స్ యూనివర్స యూనివర్సరీ కని వస్తే ఇక ఛత్తీస్గఢ్ లోని రాయపూర్ చెందిన బిజినెస్ బిజినెస్ మ్యాన్ దినేష్ మిరియాని భార్య ఇద్దరు పిల్లలతో కలిసి సెలబ్రేషన్ కోసం వచ్చారు. భగవత యాత గానం ఈవెంట్ లో పాల్గొనేందుకు ప్లాన్ చేసుకున్నారు. కానీ టెర్రరిస్టు గుతానికి గతానికి సారీ గాతునికి ఘాతుకానికి బలైపోయాడు. ఇక బుల్లెట్ల వల్ల తీవ్రంగా గాయపడిన ఆయన ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోగా ఆ భార్య మాత్రం స్వల్ప గాయాలతో బయటపడింది. ఇక దినేష్ కు ఆ పొట్టున పెట్టుకున్న ముస్కరలు ఆ కుటుంబంలోని పేను విషాదం నింపారు. తర్వాత ఐబీ ఆఫీసర్ ఐడి కార్డు చూసి బీహార్లోని రోహత్ జిల్లా ఆర్వి గ్రామానికి చెందిన మనీష్ శంకర్ హైదరాబాద్ ఇంటెలిజెన్స్ బ్యూరో ఆఫీసర్ గా పనిచేస్తున్న భార్య ఆశ, పన్నెండేళ్ల కింద కొడుకు, ఎనిమిదేళ్ల బిడ్డలతో కలిసి బెసరస్కు వచ్చారు. ఇక అతడి ఐడి కార్డు చెక్ చేసి మరీ ముస్కరులు తూటాలు వర్షం కురిపించారు. ఇక నెత్తుటి దారలతో నేల కోరుతున్న మనీష్ను చూసి భార్య పిల్లలు షాక్ లోకి వెళ్లిపోయారు. ఇక టెర్రరిస్టులు దాడికి కొద్దిసేపటికే ముందు వాళ్ళతో తాను మాట్లాడారని, పిల్లలతో కలిసి హ్యాపీగా ఉన్నానని చెప్పారని, ఇంతలోనే ఈ ఘోరం జరిగిందని మనీష్ అంకుల్ అలోక్ రంజన్ కన్నీటి పర్యటం అయ్యారు అన్నట్టు ఒక వార్త.
తర్వాత భూతాల స్వర్గం మినీ స్విట్జర్లాండ్ గా పిలిచే బైసరన్ ఏరియా ఉగ్ర మూకల నరమేధానికి మౌన సాక్ష్యంగా మిగిలింది. పచ్చటి కొండలు నడుమ ప్రశాంతంగా గడిపేందుకు ఎక్కడెక్కడి నుంచో వచ్చిన అమాయక టూరిస్టుల ముస్కురులు ఆ కృత్వానికి క్రూరత్వానికి తమ ఆప్తులు బలైపోతుంటే ప్రత్యక్షం నరకం చవి చూశారు. ఆయ అమాయకుల చుట్టుముట్టిన ఉగ్రముక్కలు ఒక్కొక్కరిని మతం పేరు అడుగుతూ ఐడి కార్డులు చెక్ చేస్తూ మగవాళ్లను టార్గెట్ చేస్తూ భూతాల స్వర్గాన్ని నరకంలా మార్చేశారు. కళ్ళెదుటే తమ ఆప్తుల టెర్రరిస్టు తుటాలు నెల కొరుకుతుంటే మహిళలు గుండెలు బాదుకుంటూ రోధించారు. ఇప్పటి వరకు కేరింతలు కొట్టిన పిల్లలు ఒక్కసారిగా ఏం జరుగుతుందో అర్థం కాక భయంతో వణికిపోయారు. ఒకర ఒకరా ఇద్దర ఏకంగా ఇరవై ఎనిమిది మంది ముస్కురలను పొట్టు పొట్టున పెట్టుకున్నారు. దేశ నలుమూలల నుంచి వచ్చిన టూరిస్టులు, విదేశీయులు, వీరితో పాటు స్థానికులు టెర్రరిస్టులు విద్వేష తుటాలకు ప్రాణాలు కూడా కోల్పోయారు. ఇప్పుడు బైసరన్లోని ఆ నరకాన్ని ప్రత్యక్షంగా చవి చూసిన వాళ్లతో పాటు వారి కుటుంబాలు, బంధువులకు ఎవరిని కదిలించినా కన్నీళ్ళే రాలుతున్నాయి. ఇక పోయి మోదీకి చెప్పుకోమన్నారు. బెంగళూరు చెందిన నలభై ఎనిమిది ఏళ్ల మంజునాథరావు ఇక రియల్ రియల్టర్ కొడుకు పన్నెండేళ్ల క్లాస్ తొంభై ఆరు మార్కులతో మంచి రిజల్ట్ తెచ్చుకోవడంతో భార్య పల్లవిని కొడుకు తీసుకొని వెకేషన్ కోసం బైసరన్కు వచ్చాడు. ఇరవై నాలుగో తేదీ తిరిగి వెళ్లాలనుకున్నారు. కానీ రెండు రోజుల ముందే ఘోరం జరిగింది. పల్లవి కళ్ల ముందే మంజునాథ రావును టెర్రరిస్టులు కాల్చి చంపారు. భర్త చావును చూసి తట్టుకోలేకపోయిన పల్లవి తనను కూడా చంపేయాలంటూ అరిచింది. కానీ నిన్ను చంపం, పోయి మోదీకి చెప్పుకో అని అని చెప్పి ఆ ముస్కురులు తడుచుకుంటూ వెళ్ళిపోయారు. ఇక ఆ సమయంలో స్థానికులు ముగ్గురు బిస్మిల్లా బిస్మిల్లా అనుకుంటూ వచ్చి తమను కాపాడాలని వారు తన సోదరులు వంటి వారి అని పల్లవి కన్నీటి పర్యతం అవుతూ చెప్పుకుంటారు చెప్పుకున్న చెప్పుకుంటున్నారు. ఇక భర్త అని కన్ఫర్మ్ చేసుకొని ఇక కాన్పూర్ కాన్పూర్ కు చెందిన ముప్పై ముప్పై ఒకటి ముప్పై ఒకటి ఏళ్ల business man business man Shubham Dwivediకి రెండు నెలల కిందటే మ్యారేజ్ అయింది. భార్య ఐశన్య సహాతో పదకొండు మంది కుటుంబ సభ్యులతో పహల్గాంకు టూర్కొచ్చారు. వారి వద్దకు గన్స్ తో వచ్చిన టెర్రరిస్టు అతడు ఎవరిని ఈశాన్యకు అడిగాడు. అతడు తన భర్త అని చెప్పడంతో ఆమె కళ్ల ముందే పాయింట్ బ్లాక్ తో కాల్చి చంపేశాడు. తర్వాత వాళ్ళు బుధవారమే తిరిగి వెళ్ళిపో వెళ్ళిపోవాల్సి ఉండగా ఒక రోజు ముందే అతడికి చివరి రోజు అయింది. టెర్రరిస్టు ముఖాల విద్వేష కాల్పులతో ఆ కుటుంబంతో విషాదం నింపింది. తర్వాత భార్య బిడ్డలను చెట్టు వెనకకు తోసి ఇక మధ్యప్రదేశ్ లోని అలీరా అలీరాజ్పూర్ చెందిన యాభై ఏళ్ల సుచిన్ ఇక ఎల్ఐసి బ్రాంచ్ మేనేజర్ గా పనిచేస్తున్నారు. భూతాల స్వర్గం పేరు పొందిన కాశ్మీర్ లో పర్యటించాలని ఎన్నో ఏళ్లుగా కలలుగన్న ఆయన చివరకు ఆ కలను నిజం చేసుకోబోయి తిరిగి రాని లోకానికి వెళ్లిపోయారు.
ఇక టెర్రరిస్టు విచక్షణ రహితంగా కాల్పులు మొదలు పెట్టగానే భార్య, బిడ్డ, కొడుకుకు రక్షణగా నిలిచి వారిని ఆ చెట్టు వెనుకకు తోసేశాడు. చివరకు వాళ్లకు రక్షించుకున్నాడు. కానీ ఉగ్ర మూకల తూటాల నుంచి మాత్రం తప్పించుకోక తప్పించుకోలేకపోయాడు. అతడి కుటుంబానికి పర్యటన ఆ జీవితాంతం వెంటాడి పిడకలుగా మిగిలిపోయింది. ఇక చివరకు మా నాన్న అక్కడికి వెళ్ళ వెళ్ళగలిగారు, కానీ ఎప్పుడు తిరిగి రాలేరు అని సుశీల్ సోదరులు సంజయ్ కుమార్ కుమార్ ఆ స్వరంలో చెప్పుకున్నాడు. ఇక టెర్రరిస్టు వాళ్ళు ముందుగా కలిమా చదవాలని అడిగారట. ఇక చదవలేకపోవడంతో ఆరా తీసి అతడు క్రిస్టియన్ అని తెలుసునాక కాల్పులు జరిపారట. వేరే వేరే మతం అయినంత మాత్రమా చంపేస్తారా అని కేవలం టెర్రరిస్ట్ అటాక్ కాదు, హీట్ క్రైమ్ అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ దాడిలో బ్యాంక్ ఉద్యోగి అయి ఆ సుశీల్ కూతురు ఆకాంక్షలు కాలికితో బుల్లెట్ గాయం కాగా టీనేజ్ లో ఉన్న కొడుకు హస్టిన్ షాక్ లోకి వెళ్ళిపోయాడు. ఇక నేల కొరికేదాకా తూటాలు కురిపించారు. ఇక ఏపీ ఏపీలోని నెల్లూరు చెందిన నలభై ఒకటి ఏళ్ల భరత్ భూషణ్ బెంగళూరు టెకీ పనిచేస్తున్నారు. ఆయన భార్య డాక్టర్ సుజాత కొడుకుతో కలిసి వెకేషన్ కి వచ్చారు. ఇక సంఘటన జరిగిన తర్వాత తన కూతురుతో ఫోన్ తో మాట్లాడారని ఆ సుజాత తల్లి మీడియాకు వెల్లడించింది. టూరిస్టులు చుట్టుముట్టిన టెర్రరిస్టులు మీరు హిందువులా అని అడిగి మరీ కాల్చ కాల్చిపా కాల్చిపారని కాల్చి చంపారని నా కూతురు చెప్పింది. కేవలం హిందువు అయినందుకే నా అల్లుడికి చంపేశారు. మహిళలను, పిల్లలను వదిలేసి మగాళ్లపై మాత్రమే నేలకు ఒరిగేదాకా తూటాల వర్షం కురిపించారని తెలిపింది. ఆమె కన్నీటి పర్యంతం ఆపుతున్నారు. ఇక భారత్ భూషణ్ అను కూడా ముందుగా తలపై కాల్చారని, ఆ తర్వాత కింద పడిపోయే దాకా వరుసగా బుల్లెట్లు పేల్చారని తెలిపింది. ఇక టెర్రరిస్టులు కాపాడబోయి ముస్లిం యువకుడు. ఇక టెర్రరిస్టులను బారి నుంచి టెర్రరిస్టులను కాపాడేందుకు వీరోచితంగా ప్రయత్నించిన స్థానిక ఆ కాశ్మీర్ యువకుడు ముప్పై ఏళ్ళు ఏళ్ల సయ్యద్ ఆదిల్ హుస్సేన్ షా ఆ ముష్కరులకు చేతిలో ప్రాణాలు కోల్పోయారు. ఇక బైసరన్స్ ఏరియాలో టూరిస్టులను గుర్రంపై తిప్పుతూ కుటుంబాన్ని పోషించుకుంటున్న ఆదిల్ హుస్సేన్ మృతితో కుటుంబం ఇప్పుడు దిక్కులేని అయిపోయింది. ఇక మంగళవారం టెర్రరిస్టులు ఆ టూరిస్టులు టెర్రరిస్టులు చుట్టూ ముట్టినప్పుడు ఆదిల్ అడ్డుకునేందుకు ప్రయత్నించాడు. ఓ టెర్రరిస్టు నుంచి గన్ లాక్కునేందుకు ప్రయత్నించడంతో అతడిపై ముష్కరుల తూటాలు వర్షం కురిపించింది. ఇక కుటుంబంపై ఏకంగా ఆధారం ఉన్న ఆదిల్ మరణంతో అతడి భార్య, పిల్లలు వదులై తల్లిదండ్రులు వేణు పేరు విషాదంలో మునిగిపోయారు. తర్వాత కలిమా చెప్పడంతో బతికా. ఇక పహల్గాం దాడి నుంచి ఓ ప్రొఫెసర్ చాలా తెలివిగా వ్యవహరించి తనను తన ఫ్యామిలీని కాపాడుకున్నాడు. ఇక తనతో తోటి వారితో కలిసి ఇస్లామిక్ శ్లోకమైన కలిమాను పఠించి ప్రాణాలతో బయట బయటపడ్డారు. అస్సాంతో కచార్ జిల్లా సిల్చార్ చెందిన దేవాశిష్ భట్టాచార్య అస్సాం యూనివర్సిటీ బెంగాల్ బోధించి ప్రొఫెసర్ గా పనిచేస్తారు. తన కుటుంబంలో కలిసి జమ్మూ కాశ్మీర్ టూర్కి వెళ్లారు. మంగళవారం బైసరన్ ఉగ్ర దాడి జరిగినప్పుడు అక్కడే ఉన్నారు. ఓ టెర్రరిస్టు మా దగ్గరకు వచ్చి దాక్కు దాక్కుందామని ప్రయత్నించే ఓ వ్యక్తికి కాల్చి చంపారు. దాంతో మాతో పాటు చాలా మంది కలిమా పఠించడం మొదలుపెట్టారు. దాంతో నేను కూడా లా ఇలా హి అంటూ చదవడం మొదలు పెట్టాను. దీంతో టెర్రరిస్టు నన్ను వదిలి వదిలేశాడు అని భట్టాచార్య వివరించాడు.
తర్వాత ఇక టెర్రరిస్ట్ దాడి నుంచి భయపడిన బాధితులు మన సైనికులను చూసి భయ భ- భయపడ్డారు. ఇక టెర్రరిస్టులు కూడా ఆర్మీ యూనిఫామ్ ధరించి రావడంతో నిజమైన సైనికులు చూసి వాళ్ళు కూడా టెర్రరిస్టులే అనుకుని వణికిపోయారు. ఇక తమను, తమ పిల్లలను ఏమి చేయవద్దంటూ చేతులు జోడించి వారు వేడుకున్నారు. ఈ క్రమంలో జవాన్లు తాము నిజమైన సైనికులను చెప్పి బాధితులను భరోసా ఇవ్వడం జరిగింది. ఇది ఎవరిని కదిలించిన కన్నీలే అని ఒక అంశంపై ఇక్కడ ఎలా వాళ్ళు టెర్రరిస్టులు చేసిన ఘాతుకానికి పాల్పడిన అంశం అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది.